నందికుంట విఘ్నేశ్వర స్వామి ఆలయ వార్షికోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్ర బల ప్రదర్శన ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి అవసర విఘ్నేశ్వర స్వామి కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి ఒక కన్నుల పండుగ రెండవ తేదీ నుంచి ఆరో తేదీ వరకు ఈ యొక్క వృషభరాజమ బండ్ల లాగుడు పంద్యాలు నిర్వహించి ఆంధ్ర రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఒంగోలు జాతి మనుగడ కోసం వారు చేస్తున్నటువంటి కృషి అభినందనీయం ఆరుగాలం కష్టపడినటువంటి రైతాంగానికి కర్ణలు పండుగగా ఉండేటువంటి ఈ యొక్క బండలాగుడు బల ప్రదర్శన గతంలో కొంతమంది కోర్టుకు వెళ్ళి ఇటువంటి బల ప్రదర్శనలు జరపకూడదని కోర్టు నుంచి స్టే కూడా తీసుకురావటం జరిగింది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినాక రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారి సూచనలు సలహారం మేరకు ఆనాడు నేను వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు ఈ మళ్ళా ఇటువంటి బల ప్రదర్శనలు నిర్వహించేటువంటి దానికి కోర్టు పరిధిలో ఉన్నటువంటి అడ్డంకుల్ని తొలగించి ఆనాటి నుంచి ఈనాటి వరకు చంద్రబాబు నాయుడు గారి కృషి వల్లనే ఈ బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో నిర్వహించబడుతున్నాయంటే దానికి కారణం తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం అని నేను మీకు తెలియజేస్తున్నాను కనుక ఇటువంటి ఒంగోలు జాతి కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది అంతరించిపోతున్నటువంటి ఒంగోలు జాతి రైతాంగంలో కూడా పనిచేసేవాళ్ళు దొరక్క ఇటువంటి వషభరాజ్యములను పెంచి పోషించేటువంటి శక్తి కూడా తగ్గిపోతున్నటువంటి రోజుల్లో ఇటువంటి వాటి పట్ల ఆసక్తి చూపేటువంటి ఈ యొక్క ఎడ్ల యజమానులు ఎవరైతే ఉన్నారో వారిని పేరు పేరునో నేను అభినందిస్తూ ఉన్నాను ఇంకా అటువంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని ఆదర్శంగా తీసుకొని రాబోయేటువంటి రోజుల్లో ఆర్థిక స్తోమత కలిగినటువంటి రైతు సోదరులు వీటి పట్ల ఆసక్తిని కనపరచాలి ఈ యొక్క ఒంగోలు జాతిని కాపాడుకునేటువంటి దానికి బలమైనటువంటి ఆర్థికంగా ఉన్నటువంటి రైతాంగం ముందుకు రావాలి రైతాంగమే కాకుండా ఈ యొక్క వ్యాపారం రైతాంగానికి అనుగుణమైనటువంటి వ్యాపారం చేసేటువంటి కంపెనీలు కూడా ఇటువంటిని ప్రోత్సహించాలి వారందరూ దీనికి ఆర్థికంగా కూడా సహకారం అందించి ఇటువంటి బండలాగుడు బల ప్రదర్శనలు కానీ ఇటువంటి ఎడ్లని ప్రోత్సహించేటువంటి వాటికి ఏదైతే ఉన్నాయో వ్యవసాయ అనుబంధ పరిశ్రమలకు సంబంధించినటువంటి యజమానులు కావచ్చు ఆ బిజినెస్ లో ఉన్నటువంటి డీలర్స్ కావచ్చు అటువంటి వారందరూ ఇటువంటి బల ప్రదర్శనలు ప్రోత్సహించి ఒంగోలు జాతిని కాపాడుకోవాలి రైతాంగానికి బాగా కష్టపడి పండించిన రైతాంగానికి సంతోషాన్ని ఇచ్చే ఈ ఐదు రోజుల పండుగ వాతావరణంలో వారందరికీ ఇంతకన్నా ఆనందాన్ని ఇచ్చేటువంటి రైతాంగానికి మరొకటి లేదు పెదవకుండా వచ్చేటువంటి ఈ యొక్క బల ప్రదర్శన దీని పట్ల రైతులకు ఉన్నటువంటి మోజు గాని సంతోషాన్ని సంతృప్తిని సంతృప్తినిచ్చేటువంటిది ఇటువంటి బల ప్రదర్శన కార్యక్రమాలు వీటిని ముందు కొనసాగించేటువంటి దానికి మా విఘ్నేశ్వర దేవాలయ కమిటీ మరి వచ్చే ఇంకా పెద్ద సైజు నిర్వహిస్తూ ఉంటున్నారు మా కోటేశ్వరరావు కానీ ఆ కమిటీ సభ్యులందరూ వారిని నేను పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ యొక్క బల ప్రదర్శన కార్యక్రమాల్ని ముందుకు తీసుకువెళ్తూ కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఏదైతే రైతుల పట్ల ఉన్నటువంటి సానుకూలమైనటువంటి దృక్పథాన్ని ముందుకు తీసుకువెళ్లేటువంటి దానికి ఇటువంటి బల ప్రదర్శనలు దోహదపడతాయని నేను తెలియజేస్తూ వచ్చినటువంటి రైతాంగం రైతు కూలీలు పలు గ్రామాలు పలు జిల్లాల నుంచి విచ్చేసినటువంటి ఈ యొక్క వృషభ రాజ్యములు పెంచి పోషించేటువంటి యజమానులు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం నమస్కారం